హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన కాకరకాయ వేపుడు ఎలా చేయాలో తెలుసుకుందామండి. దీనికోసం ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకొని పైన లైట్గా తొక్క తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందామండి. ఇవి ఒక బౌల్లోకి తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, చిటికెడంత పసుపు వేసి కలిపి ఒక 10 మినిట్స్ పాటు అలా పెట్టేసుకుందామండి. 10 మినిట్స్ తర్వాత చూడండి, ఈ ముక్కలు గట్టిగా పిండేసుకుంటే ఇందులోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయండి. ఇలా పిండడం ద్వారా కొంచెం చేదు తగ్గిపోతుందండి. లేదు చేదు ఇష్టపడే వాళ్ళైతే ఈ డైరెక్ట్గా ఈ ముక్కల్ని చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి గుప్పెడు పల్లీలు, ఒక స్పూన్ నువ్వులు వేసుకొని దోరగా వేయించుకుందామండి. ఇవి వేగిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు దగ్గర దగ్గరగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిపోయాక ఒక 2 కరివేపాకు రెబ్బల్ని తుంచి వేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుందామండి. ఈ కాకరకాయ ముక్కలు 10-15 మినిట్స్ పాటు ఫ్రై అవ్వాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గర దగ్గర కలుపుకుంటూ బాగా వేగనిద్దామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీలు, నువ్వులు, ఒక 5 ఎండుమిర్చి, ఒక 8 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ముక్కలన్నీ వేగిపోయాయి చూడండి, మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఫస్ట్ మనం ముక్కలకి సాల్ట్ వేసాం కాబట్టి ఎక్కువ పట్టదండి సాల్ట్. ఇప్పుడు ఈ పౌడర్ అంతా గ్రైండ్ చేసేసుకున్న పౌడర్ మొత్తం వేసేసుకొని కలుపుకుందామండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి కర్రీ.
చూడండి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి ఈ కాకరకాయ వేపుడు. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. అంతే అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.